రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం తహసీల్దార్ కార్యాలయం నిర్మాణం చేసి 4 సంవత్సరాలు గడిచినా బిల్లు రాలేదంటూ కాంట్రాక్టర్ దానయ్య గేట్కు తాళం వేసి నిరసన తెలిపారు. కాంట్రాక్టర్ తాళం వేయడంతో రెవెన్యూ అధికారులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో పోలీసులు తహసీల్దార్ కార్యాలయానికి చేరుకుని కాంట్రాక్టర్తో మాట్లాడి తాళం తీయించి పోలీసు స్టేషన్కు తీసుకువెళ్లారు. దీంతో నిరసన సద్దుమణిగింది. 4 సంవత్సరాల క్రితం తహసీల్దార్ కార్యాలయం శిథిలావస్థకు చేరడంతో నూతన తహసీల్దార్ కార్యాలయ నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. దీంతో నిర్మాణం పూర్తయ్యే వరకు జిల్లా పరిషత్ అతిథి గృహంలోకి తహసీల్దార్ కార్యాలయం మార్చడానికి అధికారులు తనను నిర్మాణ పనులు పూర్తి చేయాలని అధికారులు చెప్పడంతో 50 లక్షల వ్యయంతో అప్పులు చేసి పూర్తి చేశారన్నారు. ఆ తర్వాత పలుమార్లు అధికారులను కాంట్రాక్టర్ బిల్లు ఇవ్వాలని అడిగినా ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అధికారులు బిల్లు ఇవ్వకపోవడంతో అప్పు ఇచ్చిన వారు ఇంటి దగ్గరికి వచ్చి మా ఇంటికి తాళం వేసి ఇబ్బందులకు గురి చేయడంతో ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నించడంతో తన కుటుంబ సభ్యులు కాపాడారన్నారు. అప్పుల బాధ తీర్చలేక తనకున్న భూమిని, ప్లాట్ను అమ్మి అప్పులు కట్టినా ఇంకా పూర్తి అవ్వలేదని, ఇప్పటికైనా అధికారులు ఇప్పుడున్న ప్రభుత్వం నాయకులతో మాట్లాడి నాకు త్వరగా బిల్లు ఇప్పించాలని కోరుకుంటున్నాను.
ఇది 4 సంవత్సరాలు సార్, 2021లో.
21లో.
మా పాప పుట్టే కూడా పోలీస్ సార్. మా బాబు జైలు చేస్తాడు. ఆయన నన్ను ఇష్టం తెలిసేదాన్ని. నా బాధ, అప్పుల బాధ ఏదైతే మమత సార్, మమత. నా కొడుకు దండ సార్, పెద్ద జైలు చేస్తాడు. నా భార్య నన్ను ఇష్టం చేస్తాడు. అప్పుల మొత్తం తీసుకొచ్చి ఇంటికి తాళం వేస్తాడు, నాన్న రక్షణ చేస్తాడు. నేను ఏం చేస్తాను? ఇంటెలిజెంట్ ఆఫీస్ నేనే చేస్తాను. నగరికి మాట చెప్తాను సార్, మీకు వివరంగా. నగరికి ఇంటెలిజెంట్ ఆఫీస్ నేనే అంత కాంటాక్ట్ చేయాలో 700 రూపాయలు పూర్తి చేసుకుంటున్నాం సార్. ఇవాళ కంప్లీట్ ఆఫీస్ ఇవాళ అది దానే సార్. ఏ బిల్డింగ్ అయితే ఏ కట్టారు సార్ ఇవాళ? ఏ బిల్డింగ్ అయితే ఏ కట్టారు సార్? మొత్తం టోటల్ బిల్డింగ్ ఏ కట్టింది మొత్తం. అసలు నేను ఇవాళ 800 రూపాయలు కూలి చేసుకుని బతుకున్నాను.
నా పేరు దానయ్య, గందికోట దానయ్య. నాది ఇబ్రహీంపట్నం మండలం, పోల్కంపల్లి గ్రామం. నేను
ఇక్కడ చూస్తున్నా.
మండల్ జడ్పీ గెస్ట్ హౌస్ పూర్తి చేసి మొత్తం పూర్తి అయిపోయింది. దాని డబ్బులు 50 లక్షల రూపాయలు రావాలి. ఏ అధికారులు కూడా స్పందిస్తలేరు. అధికారులు మొత్తం చేయని చెప్పి చేపించి ఎంఆర్ఓ ఆఫీస్ శిథిలావస్థకు అయినప్పుడు ఎక్కడ లేకపోతే ఈ గెస్ట్ హౌస్కు పూర్తి చేయాలని చెప్పి ఈ గారు చెప్పారు. ఈ గారి ఆదేశాల ప్రకారం మొత్తంలో టోటల్గా 50 లక్షల రూపాయలు పెట్టి పూర్తి చేసిన గెస్ట్ హౌస్ పూర్తి చేసినా కూడా ఈ గారు కానీ ఎవరు కానీ ఎవరు స్పందిస్తలేరు. స్పందించకపోతే 50 లక్షల అప్పుకు మొత్తం 3 రూపాయల మిత్తి లేక నెలకు 1,50,000 రూపాయలు మిత్తి అయిపోతుంది. లక్షల లక్షల మిత్తి అయిపోయి కూడా నేను 20 గుంటల భూమి కూడా అమ్మి ఇదే ఆఫీస్లో చేసి అప్పులలో ఈయనే పంచడం జరిగింది.
అదే కాకుండా మళ్ళా సరిపోకపోతే కూడా మళ్ళీ నా ఎంజాల్లో సొంతం ప్లాట్ కూడా 120 గజాల ప్లాట్ కూడా అమ్మి కూడా కడితే కూడా అప్పులు తీరకపోతే నా ఇంటికి వచ్చి కూడా అప్పులు నానా అవస్థ పెట్టి, నా ఇంటికి తాళం పెట్టి, నన్ను నానా అవస్థ పెడతా కూడా అని పెట్టి కూడా నన్ను కన్నా బాధ పెడుతురు. ఆ బాధ ఎగలేక కూడా ఒకనాడు నేను సూసైడ్ చేసుకోవడం జరిగింది. అదే మా ఇంట్లో సూసైడ్ చేసుకోవడం జరిగితే మా పిల్లలు నన్ను తాళం విరగొట్టి, తలుపులు వలగొట్టి నన్ను మా పక్కకున్న హాస్పిటల్కు తీసుకుపోయి నా 5 రోజులు హాస్పిటల్ ఉండి నేను డిశ్చార్జ్ అయ్యి వచ్చిన. ఏ బాధ ఎగలేక కూడా నేను ఈ బాధలు నేను ఎగలేకపోతున్నా. నా ఉన్న భూమి పోయింది, ఉన్న ప్లాట్ పోయింది, నేను పిల్లలకు దూరం అయిపోయినా, నా భార్యకు కూడా దూరం అయిపోయినా, నీ ఇంటికి కూడా అయిపోయినా. ఒక రోజుకు 800 రూపాయల కష్టం చేసుకొని కంప్లీషన్ బండి నడుపుకుంటూ నేను బతుకుతున్నా. తీసలరా, నా స్థితి ఇంత కాడికి వచ్చింది. దయదలిచి నాకు వచ్చే అమౌంట్ నాకు ఇప్పించగలరని నేను కోరుతున్నా.